చికెన్ పులావ్ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బౌల్ పెట్టుకుని బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని, అలాగే పొడుగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. సో పసుపు కొంచెం వేస్తే కలర్ వస్తుంది కదా, అందుకనేసి వేస్తున్నాను. సో అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవి కాస్త పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో ముందుగా కొన్ని పీసెస్ చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ చికెన్ అనేది కొంచెం మగ్గాలన్నమాట. సో చూడండి, ఇది మగ్గిపోయింది. సో ఇప్పుడు దీంట్లో so red chilli powder, salt, garam masala powder, dhaniya powder, so ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ని కొంచెమే యాడ్ చేశాను, స్పైసీ వద్దనేసి. సో మీరు కొంచెం కావాలంటే యాడ్ చేసుకోండి. కొంచెం కర్డ్ని కూడా యాడ్ చేసి సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వేసి సో ఆ రైస్లో వాటర్ అనేది లేకుండా మొత్తం డ్రైన్ అయ్యే వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ ఉంటే సో ఇది మెత్తగా అయిపోతుంది, అందుకనేసి వాటర్ లేకుండా బాగా డ్రైన్ అయ్యే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. సో తర్వాత దీనికి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేస్తే తొందరగా డ్రైన్ అయిపోతుంది. చూడండి, డ్రైన్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటే చాలన్నమాట. సో ఇది కుక్ అయిపోతే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో కొంచెం లెమన్ అయితే స్క్వీజ్ చేశాను. సో ఫైనలీ అయితే చూడండి, ఈ విధంగా వచ్చింది చికెన్ పులావ్. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. రైతాలో అయినా చికెన్ కర్రీలో అయినా సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.